Hi, this is Ravi. Welcome to today's trending talk. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు బాగా జోరు మీద ఉన్నాయి. వైసీపీ ఒంటరి పోరాటం చేస్తుంటే కూటమితోటి అటాక్ చేస్తున్నారు chandrababu నాయుడు అలాగే పవన్ కళ్యాణ్. సరే, వీళ్ళిద్దరూ ఒకవైపు నుంచి అటాక్ చేస్తుంటే మరోవైపు నుంచి ఏకు మేకులాగా sharmila జగన్ మీద విరుచుకుపడుతుంది. జగన్ గారు ఈ మధ్యకాలంలో తన అభ్యర్థులను పరిచయం చేసుకుంటూ ప్రతి జిల్లాకి తిరుగుతూ ఉన్నారు. ఈ సందర్భంగా తన ఎమ్మెల్యేలని ఎంపీలని పరిచయం చేస్తూ అంతంత మాత్రంగానే అంతంత మాత్రంగానే అంటూ బాగా ట్రోల్ అయ్యారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఇక ఇప్పుడు మరొక సందర్భంగా ఇప్పుడు ఆయన వైరల్ అవుతున్నారు. అదేమిటంటే బొత్స సత్యనారాయణని పరిచయం చేస్తూ జగన్ నా తండ్రి లాంటి వాడు అంటూ సంబోధించాడు. సహజంగా జగన్ లేడీస్ కనపడితే అమ్మ, అక్క, అవ్వ అంటాడు. అలాగే మగవాళ్ళు కనపడితే అన్న లేదంటే తండ్రి లాంటి వాడు అంటూ సంబోధిస్తూ ఉంటాడు. ఇదే ఫ్లోలో జగన్ ఏం చేశాడంటే బొత్స సత్యనారాయణని నా తండ్రి లాంటి వాడు, మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నాను, ఓటు వేసి గెలిపించండి అన్నాడు. సరిగ్గా ఇక్కడే పట్టుకుంది ys sharmila. ఈ విషయాన్ని పట్టుకొని తండ్రి లాంటి వాడు ఎలా అవుతాడు అంటూ క్వశ్చన్ చేస్తుంది. అసలుకి ys sharmila ఏముంటుందో ఒక్కసారి చిన్న ఆడియో క్లిప్ విందాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొద్దున న్యూస్ లో చూస్తే వాళ్ళు చెప్తున్న మాట, బొత్స సత్యనారాయణ అనే ఆయనను పక్కన నిలబెట్టుకొని నాకు తండ్రి లాంటి వాడు, ఓట్లేయండి అని అడుగుతున్నారు. మీ సమక్షంలో అడుగుతున్నాం, బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి సమానులట, తండ్రి సమానులట. ఏ బొత్స సత్యనారాయణ? ఇదే బొత్స గారు అసెంబ్లీలో నిలబడి నిండు వేదిక మీద ఆన్ రికార్డ్ రాజశేఖర రెడ్డి గారిని తిట్టిపోసిన బొత్స సత్యనారాయణ గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి లాంటి వాడట. ఇదే బొత్స గారు రాజశేఖర రెడ్డి గారిని తాగుబోతు అని తిట్టారు. ఇదే బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉరిశిక్ష వేయాలి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు బినామీలు అన్నారు. ఎన్ని మాటలు అన్నాడు. ఆఖరికి విజయమ్మను కూడా, విజయలక్ష్మి గారిని కూడా, రాజశేఖర రెడ్డి గారి భార్యను కూడా అవమానించిన వాడు బొత్స సత్యనారాయణ గారు. ఈరోజు అలాంటి బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారికి నాన్నయ్యారంట, తండ్రి లాంటి తండ్రితో సమానమయ్యారంట. అసలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్ లో
విన్నారు కదా sharmila ఎలా క్వశ్చన్ చేస్తుందో. బొత్స సత్యనారాయణ పరమ దుర్మార్గుడు, నీచుడు అంటూ డైరెక్ట్గా చెప్పేస్తుంది. మరి అలాంటి వాడు నీకు తండ్రి లాంటి వాడు ఎలా అవుతాడు అని ప్రశ్నిస్తుంది. ఏం బాధ ఏంటంటే సొంత చెల్లి గతంలో పాదయాత్ర చేసి జగన్ గెలవడానికి తన సాయశక్తులా ప్రయత్నించింది. ఆ తర్వాత ఈమెను ఇంట్లోంచి తన్ని తరిమేశారు. ఇప్పుడు ఆ బాధ, అలాగే ఆస్తుల పంపకాల్లో వాటాలు కుదరక, అలాగే మాట మాట పెరిగిపోయి ఇప్పుడు అన్న నుంచి విడిపోయి కాంగ్రెస్లో చేరి ఇప్పుడు తనకి ప్రత్యర్థిగా మారిపోయి ఇలా అటాక్ చేస్తుంది. మరి sharmila అడుగుతున్నటువంటి క్వశ్చన్లో లాజిక్ ఉంది, అలాగే అర్థం ఉంది అని గనక మీరు భావిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదంటే జగన్ సహజంగానే అన్నాడు, పెద్దవాళ్ళని తండ్రిలాగా అన్నలాగా భావిస్తాడు, ఆడవాళ్ళని అక్కలాగా అమ్మలాగా భావిస్తాడు అనే పాజిటివ్ వే ఉంటే దానికి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.